విజ్ఞులైన కడప పార్లమెంటు, మైదుకూరు అసెంబ్లీ నియోజకవర్గాల ఓటరు మహాశయులందరికీ వందనం, అభివందనం, పాదాభివందనం. పార్లమెంట్ వైసీపీ అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నటువంటి విషయం తెలుసు. ఆయన్ను గతంలో రెండు సార్లు పార్లమెంటుకు పంపినప్పటికీ ఆయన ఎలాంటి అధికార దర్పాన్ని తలకెక్కించుకోకుండా నిత్యం ప్రజల కోసం పాటుపడినటువంటి వ్యక్తి. ఉదయం తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు ఎలాంటి పేద ప్రజలు వచ్చినా, ఏ ఎవరు వచ్చినా వారి కోసం నిరంతరం తపించేటటువంటి వ్యక్తి, నిరంతరం వాటి కోసం పాటుపడేటటువంటి వ్యక్తి. వాళ్ళ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ ఆయన ఎలాంటి అధికార దర్పాన్ని తలకెక్కించుకోకుండా ఈ రోజు కూడా ప్రజల కోసం పాటుపడేటటువంటి యువకుడు, డేరింగ్ డాషింగ్ డైనమిక్ హీరో అయినటువంటి అవినాష్ రెడ్డి గారికి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో అఖండ విజయం సాధ్య వచ్చే విధంగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే పెద్ద ఆయనగా ప్రజల కోసం తప్పించే వ్యక్తిగా అరవై ఏళ్లు వాళ్ళ కుటుంబం రాజకీయాల్లో ఉన్నప్పటికీ, నాలుగు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటికీ ఆయన ఎలాంటి భేషజాలు లేకుండా నిత్యం ప్రజల కోసం తప్పించేటటువంటి వ్యక్తి మన పెద్ద ఆయన శెట్టిపల్లి రఘురామిరెడ్డి గారు. ఆయన ఎలాంటి అవినీతికి తావు లేకుండా ఉన్న ఆస్తుల్నే అమ్ముకున్నటువంటి వ్యక్తి, ఎన్నో గుప్తదానాలు చేసినటువంటి వ్యక్తి, కళాశాలలకు అదేవిధంగా పేదల కోసం తన ఆస్తులను కూడా అమ్ముకున్నటువంటి గొప్ప వ్యక్తి, అవినీతికి తావు లేకుండా ఆయన పాలన చేసినటువంటి వ్యక్తి. ఆయన్ను నాలుగు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నుకుంటేనే నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించాడు. ఈసారి చివరిసారి చివరి ఎన్నికలు, ఆయనకు వయసు పైబడతా ఉంది కాబట్టి ఆయన్ను మీరు మళ్లీ అసెంబ్లీకి ఎన్నుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు అత్యున్నతమైనటువంటి పదవి ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి విజ్ఞులైనటువంటి మైదుకూరు నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మన నిత్యం ప్రజల కోసం పాటుపడేటటువంటి వ్యక్తి, మీ మీకోసం సంక్షేమ పథకాలన్నింటినీ కూడా నేరుగా మీ ఖాతాల్లో వేసేటటువంటి వ్యక్తి, మీకోసం ఆ రోజు కరోనాలో కూడా పాటుపడినటువంటి వ్యక్తి, ప్రజల కోసం నిత్యం తప్పించేటటువంటి వ్యక్తి, నేను పని చేసి ఉంటేనే నాకు ఓటేయమని అడిగేటటువంటి దమ్మున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలంటే మీ అమూల్యమైనటువంటి ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి అటు అవినాష్ రెడ్డి గారిని, ఇటు రఘురామరెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మా వందనాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జగన్మోహన్ రెడ్డి.